మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రైతుల మధ్య, ప్రజల మధ్య ఉంటే కష్టాలు తెలుస్తాయి అని, ప్యాలెస్లో కూర్చుని ఉంటే ప్రజల కష్టాలు ఎలా తెలుస్తాయి అని రాజంపేట పార్లమెంట్ తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి పొత్తూరి అశోక్ చౌదరి మండిపడ్డారు. నేడు రైతులకు యూరియా కొరత రాష్ట్రంలో లేదని, అది తెలుసుకోకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని, మంత్రి అచ్చెన్నాయుడిని విమర్శించడం సిగ్గుచేటన్నారు. గత వైసీపీ పాలనలో ప్రజలు విసుగు చెంది కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా కేవలం పులివెందులకు మాత్రమే పరిమితమిచ్చినా ఇంకా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి రాలేదన్నారు.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారములు. ఈరోజు నేను మీడియా ముఖానికి రావడానికి ముఖ్య కారణం, నిన్నటి రోజున పులివెందుల ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, నారా చంద్రబాబు నాయుడు గారి పైన, మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. రైతులకు యూరియా పంపిణీ సరిగా లేదు అని హవాకులు చవాకులు పేయడం జరిగింది. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు నీ తాడేపల్లి కొంపలోనో నీకు యలహంక ఉన్నటువంటి ప్యాలెస్లోను కూర్చొని ఉంటే రైతు కష్టాలు తెలియదయ్యా. రా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ రైతు భరోసా కేంద్రాలకైనా వచ్చి విజిట్ చేయి, వీర్యా లేదేమో చూడు. ఏ రైతు కేంద్రంకైనా నువ్వు వచ్చి విజిట్ చేస్తావా అని అడుగుతా ఉన్నా రైతు కష్టం నీకు తెలియడానికి. నువ్వు ఎక్కడ నీకున్న ఫామ్ హౌస్లో కూర్చొని నీ కార్యకర్తలను పెట్టుకుని వాళ్ళు చెప్పే మాటలు విని నువ్వు ఈరోజు మా ముఖ్యమంత్రి గారిని, మా వ్యవసాయ శాఖ మంత్రి గారు అచ్చెన్నాయుడు గారిని బావిలో దుంకి సావమంటావా? ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, ఏమనుకుంటున్నావు? నీకు 5 కోట్ల మంది ఆంధ్రులు నీకు బుద్ధి చెప్పారు, ఇంకా కూడా నీకు సిగ్గు రాలేదా? నీకు బుద్ధి చెప్పి కేవలం నువ్వు పులివెందుల ఎమ్మెల్యేగా మాత్రమే నిన్ను ఈరోజు కూర్చోబెడితే కూడా నువ్వు ఈరోజు మళ్ళీ అవాకులు చవాకులు మాట్లాడుతున్నావు, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నావు. మాకు కూడా నోరుంది, నీకన్నా ఇంకా ఎక్కువ మాట్లాడగలం. కాకపోతే మేము ఒక తెలుగుదేశం పార్టీ, మాకు సభ్యత సంస్కారం, మా బాబు గారు మాకు ఆ విధంగా క్రమశిక్షణ ఇవ్వలేదు కాబట్టి మేము ఈరోజు నీకు మంచిగానే సమాధానం చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒకటే విషయం గుర్తుపెట్టుకోండి, మీకు అంత రైతుల గురించి అంత సిద్ధశుద్ధి ఉండి రైతులకు కూటమి ప్రభుత్వం అన్యాయం చేస్తుంది అనుకుంటే రా ప్రజల్లోకి, ప్రజాక్షేత్రంలోకి రా. ఏ ఏ ఏ ఒక్క ఏ ఒక్క ఏ ఒక్క రైతు రైతు ఏ ఒక్క